మీ ఇంట్లో కూడా అరటికాయ వేపుడు చేస్తున్నప్పుడు పొడి పొడిగా రాకుండా ముద్దలాగా వస్తుందా? అయితే వీడియోని చివరి వరకు చూడండి, టేస్టీగా పొడి పొడిగా వస్తుంది. ఈ అరటికాయ వేపుడులోకి చారుతో తింటే చాలా బాగుంటుంది కదా. వారానికి ఒక్కసారైనా ఈ వేపుడు మా ఇంట్లో చేస్తాను. ఇలా చేస్తే పిల్లలకు చాలా బాగా ఇష్టం. ముందుగా ఫ్రెష్ గా ఉన్న కూర అరటికాయలు తీసుకొని పైన తొక్కనంతా చెక్కేసుకొని ఈ విధంగా సన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న ముక్కల్ని ఉప్పు నీళ్ళల్లో వేసుకొని ఒక 2 నిమిషాల పాటు ఉంచాలండి. ఇలా ఉప్పు నీళ్ళల్లో వేసారంటే ముద్దలాగా అవ్వదు. ఇప్పుడు అడుగు మందంగా ఉన్న కడాయిని స్టవ్ పైన పెట్టుకొని ఆయిల్ వేసుకొని తాలింపు దినుసులు, వెల్లుల్లి, ఎండుమిర్చి వేసుకొని ఒక ఉల్లిపాయ, 4 పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకొని సగం మగ్గిన తర్వాత ఈ విధంగా కట్ చేసుకున్న అరటికాయ ముక్కల్ని వేసుకొని జస్ట్ ఒక్కసారి తాలింపు అంతా పట్టే విధంగా కలుపుకున్న తర్వాత ఇందులోకి కొద్దిగా పసుపు, టేస్ట్ కు సరిపడా సాల్ట్ వేసుకొని ఒక్కసారి నెమ్మదిగా కలుపుకొని అలానే మూత పెట్టకుండా మగ్గించండి. ఇలా కొద్దిసేపటికి అరటికాయ ముక్కలు మెత్తబడతాయి. ఇందులో హాఫ్ స్పూన్ ధనియాల పొడి, 1 స్పూన్ కారం వేసుకొని ఒక్కసారి కలుపుకొని ఫైనల్ గా కొత్తిమీర వేసుకుంటే టేస్టీగా అరటికాయ వేపుడు రెడీ. ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది.